హైదరాబాద్ హైటెక్ సిటీ బ్రాంచ్లో నెఫరాలజిస్ట్గా పనిచేస్తున్నాను నెఫరాలజిస్ట్ అంటే కిడ్నీ స్పెషలిస్ట్ మూత్రపిండాలు అలా వైద్య నిపుణులు మనం ఈరోజు ఇక్కడ కలవటానికి కారణం ఏంటంటే రెండు అరుదైన కేసెస్ మనం భీమవరం వాస్తవ్యులు అయిన పేషెంట్స్ని మనం ఇక్కడ ట్రీట్మెంట్ చేసి చాలా క్రిటికల్ పొజిషన్ నుంచి వాళ్ళు బయటపడ్డారు ఒక పేషెంట్ నలభై సంవత్సరాల యువతి ఆవిడ డయాలసిస్ మొదలైన తర్వాత యశోదా హైటెక్ సిటీకి చాలా క్రిటికల్ పరిస్థితుల్లో సివియర్ ఇన్ఫెక్షన్ హార్ట్ వ్యాల్వ్ మీద ఇన్ఫెక్టివ్ ఎండోకాడైటిస్ అంటారు అంటే ఒక తీవ్రమైన బ్లడ్లో ఇన్ఫెక్షన్ తోటి క్లిష్టమైన పరిస్థితిలో మన దగ్గరికి వచ్చినప్పుడు ఎమర్జెన్సీలో మనం ఐసీలో అడ్మిట్ చేసి హై ఎండ్ ట్రీట్మెంట్ సిఆర్ఆర్టీ అనే ఒక స్పెషల్ టైప్ ఆఫ్ డయాలసిస్ చేసుకుంటూ ఆవిడని ఎమర్జెన్సీలో మనం హార్ట్ సర్జరీకి తీసుకువెళ్లాల్సిన అవసరం పడింది ఆల్మోస్ట్ ఒక ఇరవై రోజులు హాస్పిటల్లో గడిచిన తర్వాత ఆవిడ ప్రాణాపాయ పరిస్థితి నుంచి బయటపడి దేవుడి దేవల్ల ఈరోజు ఆల్మోస్ట్ సంవత్సరం దాటి తొమ్మిది నెలలు ఆవిడ ఆరోగ్యంగా హైదర్ ఇక్కడ భీమవరంలో రెగ్యులర్గా డయాలసిస్ నడుస్తూ ఉంది ఫ్యూచర్లో అన్నీ అనుకూలిస్తే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా మనం వెళ్దాం అన్నది ఆలోచన అలాగే ఇంకొక పేషెంట్ డెబ్భై ఐదు సంవత్సరాలు వయసు గల ఒక జెంటల్మెన్ ఆయనకి కిడ్నీ ఫెయిల్యూర్ మనం ఆల్మోస్ట్ ఏడు తొమ్మిది సంవత్సరాల నుంచి ఫాలో అప్ అవుతూ మధ్యలో ఫిస్టులా కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుందని మనం ఊహించి ఫిస్టులా తయారు చేసుకున్న తరుణంలో ఆయనకి సడన్గా హార్ట్ ప్రాబ్లం రావటం ఎమర్జెన్సీలో భీమవరం నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ చేసి మనం స్టెంట్ వేసిన తర్వాత కార్డియాక్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవటం వలన గుండె మీద లోడ్ కిడ్నీ మీద ఏదైతే పడుతూ ఉండిందో అది రికవర్ అయ్యి ఇప్పుడు ఇనిషియల్గా మనం డయాలసిస్ చేయాల్సిన పరిస్థితి నుంచి క్రితం ఆరు నెలల నుంచి కూడా వితౌట్ డయాలసిస్ అయ్యని మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి గుండె ప్రాబ్లం ఉండటము వేరే అవయవాల మీద లోడ్ పడటం అనేది చాలా తరచూ చూస్తూ ఉంటాం సో అర్లీగా మనం రోగం ఉందా లేదా అనేది పికప్ చేసుకుని ఉన్న రోగం ఫాస్ట్గా ముదిరిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఇలా చేసుకున్నప్పుడు యంగ్ పీపుల్ ఉన్నవాళ్ళైతే కిడ్నీ ఫెయిల్యూర్ దారి దారి తీస్తే కనుక గుడ్ క్వాలిటీ డయాలసిస్ చేసుకోవటము తద్వారా ఆప్షన్ ఉన్నప్పుడు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళాలి పెద్ద వయసులో ఉన్న వాళ్ళు డయాలసిస్ డెత్ సెంటెన్స్ అని అంటారు అంటే పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి చాలా కామన్ ఏంటంటే డయాలసిస్ పని తట్టుకోగలుగుతారా అంటే ఇప్పుడు మన కళ్ళెదురుకుండా పేషెంట్ ఎవరైతే డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నారో మన డయాలసిస్ ఆల్మోస్ట్ ఒక రెండు వారాలు చేసుకున్న తర్వాత ఆయన దాన్ని టాలరేట్ చేయటం గుండె ప్రాబ్లం నుంచి బయటపడటం స్టెంట్ వేసుకోవటం ఇవన్నీ జరిగిన తర్వాత కూడా ఈరోజు పేషెంట్ బాగున్నారంటే ఇదేం చెప్తుంది అంటే గుడ్ క్వాలిటీ ట్రీట్మెంట్ అట్ ది రైట్ టైం చేసుకుంటే డెఫినెట్గా లైఫ్ లైఫ్ని పొడిగించుకోవచ్చు గుడ్ క్వాలిటీ లైఫ్ని జీవించవచ్చు అనేది మన సందేశం థ్యాంక్ యూ అమ్మా నేను మన భీమవరంలో మిత్రా హాస్పిటల్స్లో ప్రతీ నెల ఆఖరి గురువారం కన్సల్టేషన్కి వస్తున్నాను సో ఎవరైనా కిడ్నీ పేషెంట్స్ ఉండి వాళ్ళకి సంప్రదించాలంటే ఆ సమయంలో నన్ను కలవచ్చు పాపకి చాలా ఆరోగ్యం చాలా ఈజీగా ఉందండి చాలా పరిస్థితిలో ఉన్నప్పుడు యేసోధ హాస్పిటల్లో చాలా బాగా విజయవాడ గారు ట్రీట్మెంట్ అండి దానివల్ల పచ్చిపోయి మా పాప ఇట్లా తీసుకెళ్ళిపోమన్నారు తీసుకెళ్ళిపోమని మేము చాలా ఇబ్బంది పడ్డామండి పాప ఇది కింద కానీ దేవుడి ఇప్పుడు బాగానే ఉంది డయాసిస్ చేస్తున్నాము అప్పుడు అక్కడి నుంచి మళ్ళీ భీవారం హాస్పిటల్కి వచ్చాము ఇప్పుడు పాప బాగానే ఉందండి శుభ్రంగానే